మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీ పరిధిలోని రహదారిపై వ్యాపారులు, రాజకీయ పార్టీల నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు రోడ్డుకు ప్రమాదకరంగా ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ వినతి పత్రం అందించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఒక్కసారి అందరు ఇట్లా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి National Highway Authority of India రోడ్డుకు ఉన్నటువంటి వాటిపైన ఫ్లెక్సీలు కొన్ని రాజకీయ పార్టీలు ఫ్లెక్సీలు వెలువడం వల్ల ప్రజలకు రహదారి కూటమిలో ఉన్నటువంటి దానివల్ల ప్రజలకు మోటార్ వాహనదారులకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. దానివల్ల 2-3 యాక్సిడెంట్లు కూడా జరగడం జరిగింది. దానిపైన కనీసము మున్సిపాలిటీ వ్యవస్థ స్పందించకపోవడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే మనిషి ప్రాణం విలువ చాలా గొప్పది. మనిషి ప్రాణము పోయిన తర్వాత ఎవరు కూడా తీసుకురాలేడు. కానీ ఇవాళ ఏదైతే ఈ ఫ్లెక్సీల వల్ల మనిషి జీవితము పోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే హైవేకు పైన బ్రిడ్జి పైన కూడా ఇవాళ ఫ్లెక్సీలు పెట్టిర్రు. అక్కడ ఏమైనా బిల్డింగ్ ఊడిపోయి ఆ దాదాపు 20-30 ఫీట్ల నుండి కింద పడితే మనిషి అక్కడ ఉన్నట్టయితే ఇవాళ చనిపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఈ ప్రమాదాలను నివారించాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ వ్యవస్థకు ఉంది, పోలీసు వ్యవస్థకు ఉన్నది. అయినా ఇవాళ రాజకీయ పార్టీల యొక్క వాళ్లకు భయం వేస్తున్నదా మరి ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే మనిషి ప్రాణం పోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఊరుకోదు. ఖచ్చితంగా ఇక్కడ మున్సిపాలిటీ వ్యవస్థను దిగ్బంధం చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరైనా ఇవాళ ఇక్కడ చర్య తీసుకోవాలని చెప్పేసి ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే రోడ్డు ప్రమాదాల నివారణలో మీరు చాలా భాగస్వామ్యము మీది ఉంది, కానీ ఇటువంటి చర్యలపైన మీరు ఎందుకు స్పందిస్తలేరు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా ఇవాళ మీరు తీసుకురాకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ ఒకసారి ఆందోళన కార్యక్రమాల్ని చేపడతామని చెప్పేసి ఇవాళ మున్సిపాలిటీ గారికి, ఇవాళ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే స్పందిస్తారనేటువంటి ఆశతో ఎదురు చూస్తా ఉన్నాం. ఒకవేళ నిజంగా స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు హాని జరగకుండా కాపాడుకునే బాధ్యతను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.